యాభై ఏళ్లుగా పరిష్కారం కాని తిరుపతి శెట్టిపల్లి భూ వివాదానికి కూటమి ప్రభుత్వం శాశ్వత పరిష్కారం చూపించింది. అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ సమస్యపై ప్రత్యేక దృష్టి సారించిన C M Chandrababu Naidu, deputy C M Pawan Kalyan Settipalli రైతులకు ఇంటి స్థలాలు కేటాయించాలని నిర్ణయించారు. ఆన్లైన్ లక్కీ డిప్ విధానం ద్వారా సుమారు రెండు వేల వంద మంది రైతులు లబ్ధి పొందనున్నారు. మొదటి విడతగా తొమ్మిది వందల మంది భూ బాధితులకు ఇంటి స్థలాలు కేటాయించి న్యాయం చేశారు. తుడా చైర్మన్ గా పదవి బాధ్యతలు చేపట్టిన Dollars Divakar Reddy శెట్టిపల్లి భూములకు వంద రోజుల లోపల శాశ్వత పరిష్కారం చూపిస్తానని రైతులకు హామీ ఇచ్చారు. తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులతో కలిసి ఈ సమస్యను సీఎం, డిప్యూటీ సీఎంల దృష్టికి తీసుకువెళ్లారు. ఈ నేపథ్యంలో సంక్రాంతి పండుగ రోజున సీఎం చేతుల మీదుగా శెట్టిపల్లి భూ నిర్వాసితులకు ఇంటి స్థలాలను కేటాయిస్తూ సీఎం బటన్ నొక్కారు. తుడా పరిధిలోని శెట్టిపల్లి సమగ్ర అభివృద్ధికి శ్రీకారం చుడుతూ రోడ్లు, డ్రైనేజ్, తాగునీరు, విద్యుత్ వంటి మౌలిక వసతుల కల్పనకు మాస్టర్ ప్లాన్ సిద్ధం చేశారు. దశాబ్దాలుగా తమ భూముల కోసం ఎదురు చూసిన బాధితులు సమస్యను పరిష్కరించిన తిరుపతి జిల్లా collector doctor Venkateshwar, TUDA chairman Dollar Divakar Reddy, Tirupati M L A Arani శ్రీనివాసులకు collector కార్యాలయం వద్ద పూల వర్షం కురిపించి కృతజ్ఞతలు తెలిపారు. ఈ నిర్ణయంతో శెట్టిపల్లిలో భూ హక్కులకు భద్రత ఏర్పడి గ్రామాభివృద్ధి దిశగా కొత్త అధ్యాయం ప్రారంభమైందని స్థానికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
గారు వర్చువల్ గా ఆన్లైన్ లో లక్కీ డిప్ ద్వారా ప్రవేశించడం పెట్టడం జరిగింది. అది ఇప్పుడు మీకు నేరుగా కూడా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో పట్టాలు కూడా ఇవ్వడం కూడా జరుగుతుంది. ఆన్లైన్ లో మీకు ఎంపికైన ప్రతి ఒక్కరికి కూడా పట్టాలు ఇవ్వడం జరుగుతుంది.
కరెక్ట్ పది రోజులు పన్నెండు రోజుల్లో ఇంకొక మంచి ముహూర్తం చూసి డిస్ట్రిబ్యూషన్ రిజిస్టర్డ్ డీడ్ మీకు మేమే తుడా నుంచి మీ పేర్ల మీదకి రిజిస్ట్రేషన్ ఫ్రీగా చేసి దాన్ని దాంతో పాటు ఇంగ్లీష్లో ల్యాండ్ పూలింగ్ ఓనర్షిప్ సర్టిఫికేట్, ఈ రెండు చాలు మీకు. మీరు తర్వాత అమ్ముకోవాలన్నా ఏం చేసుకోవాలన్నా ఈ రెండు డాక్యుమెంట్ చాలు. ఈ రెండు కూడా ప్రింటెడ్ డాక్యుమెంట్లు పక్కాగా క్యూఆర్ కోడ్ తోటి క్యూఆర్ కోడ్ తోటి మీకు ఇస్తాం.